Class, our students. So my special thanks, my dear children, to your beloved parents. It is because of their contributions that we have collected this much amount. And very specially thank each of you, my dear children. Please pray for us that 300 families should benefit. So may God bless all of you and your family members. Thank you.
విజయవాడలో జరిగినటువంటి వరద నష్టానికి చీరాల సెయింట్ యాన్స్ స్కూల్ మేనేజ్మెంట్ వారు, పిల్లలు, సెయింట్ యాన్స్ స్కూల్ తల్లిదండ్రులు అందరూ కలిసి 3,09,000 రూపాయలు కలెక్ట్ చేశాము. ఈ అమౌంట్ అన్నిటికి కూడా అక్కడ ఎఫెక్టెడ్ అయినటువంటి కుటుంబాలకి 300 కుటుంబాలను సెలెక్ట్ చేసి ఆ కుటుంబాలకి నిత్యావసర వస్తువులు, చీరలు, దుప్పట్లు, బెడ్షీట్స్, టవల్స్, సోప్స్ ఇలాంటివన్నీ కూడా పర్చేజ్ చేశాము. ఇవన్నీ కూడా ఈరోజు తీసుకెళ్ళి అక్కడ అందజేయడం జరుగుతుంది.
ఇటీవల వచ్చిన వరదల వలన విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలోని వరద బాధితులకి సహాయార్థము మా స్కూల్ యాజమాన్యం తరపున మొత్తం 3,06,091 రూపాయలని కలెక్ట్ చేయడం జరిగింది. అది మొత్తం పిల్లలు, టీచర్లు, వర్కర్సు అందరూ ఇచ్చిన డబ్బులు ఇవన్నీ కూడా, వీటన్నిటిని కూడా అజిత్ సింగ్ నగర్లోని ఒక ప్రాంతంలోని వారికి సహాయార్థం ఇవాళ మా స్కూల్ తరపున అందరూ బయలుదేరి సహాయం వెళ్తున్నారు.